కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. చాలా మంచి సర్వీస్ ఏదైనా అందిస్తున్నారండి. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా సరే వస్తువులు ఇంటికి పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ 28, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఇకపైన పండ్లు మరియు కూరగాయల ధరలు గణనీయంగా తగ్గనున్నట్లు తెలుస్తుంది. దీనికి గల కారణం ఏమిటంటే కువైట్లో రైతులు పండించేటువంటి పంటలు ఏవైతే ఉంటాయో అందులో ముఖ్యంగా కూరగాయలు, పండ్లు ఏవైతే ఉంటాయో అలాంటివి ఇకపైన దళారులతో సంబంధం లేకుండా డైరెక్ట్గా వినియోగదారుల చెంతకి చేర్చడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు కువైట్కి సంబంధించిన గవర్నమెంట్. కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి మరియు ఉప ప్రధానమంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసఫ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో ఈయన కొన్ని ఉల్లంఘనలు కూడా గుర్తించినట్లు తెలియజేస్తున్నారు. అలాగే కొన్ని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. కువైట్లో రైతులు పండించేటువంటి పంట ఏదైతే ఉంటుందో అది డైరెక్ట్గా దళారీలతో సంబంధం లేకుండా వినియోగదారుల చెంతకు చేరేలాగా స్టాల్స్ని కనుక ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడున్నటువంటి స్టాల్స్ కాకుండా మరిన్ని స్టాల్స్ని కనుక ఏర్పాటు చేస్తున్నారు. ఈ స్టాల్స్ ద్వారా డైరెక్ట్గా రైతుకు లాభం చేకూరడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దళారులతో సంబంధం ఉండదు. డైరెక్ట్గా ఎవరైతే వినియోగదారులు ఉంటారో వాళ్ళకే ఆ వస్తువులు అయితే కనుక చేరడం జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే రైతుకు కొద్దిగా ఆదాయం చేకూరుతుంది. అలాగే వినియోగదారులు కూడా నాణ్యమైనటువంటి వస్తువులు అయితే కనుక లభించడానికి అవకాశం ఉంటుంది. సో దీన్ని బట్టి భవిష్యత్తులో మనకి నాణ్యమైనటువంటి ఫ్రెష్గా ఉన్నటువంటి కూరగాయలు, పండ్లు అవన్నీ కూడా తక్కువ ధరకే మనకి లభించడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. కువైట్లో ఎవరైనా డెబిట్ కార్డ్ లేదంటే క్రెడిట్ కార్డ్ ఇలాంటివి యూజ్ చేస్తున్నప్పుడు వారి దగ్గర నుంచి అదనంగా ఎవరైనా రుసుము కనుక ఛార్జ్ చేసినట్లయితే, అంటే ఎవరైనా సరే అడిషనల్గా ఛార్జెస్ కనుక తీసుకున్నట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది. ఎందుకంటే దీన్ని నిషేధించింది. అది ఎలక్ట్రానిక్ సేవలు ఏవైనా కావచ్చు, ఆన్లైన్ సేవలు కావచ్చు, మామూలు డైరెక్ట్ పేమెంట్స్ కావచ్చు, దేనికైనా సరే క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ యూజ్ చేసినప్పుడు అడిషనల్ ఛార్జెస్ అన్నప్పుడు తీసుకోకూడదు. అక్కడ ఏదైతే పేమెంట్ ఉంటుందో అది మాత్రమే తీసుకోవాలి. అడిషనల్ ఛార్జెస్ ఎవరైనా కలెక్ట్ చేస్తే వారిపైన తప్పనిసరిగా చర్యలు అయితే తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు కువైట్లోని హవల్లి మరియు అహ్మదీ ఈ రెండు గవర్నరేట్లో తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. వీళ్ళు పలు షాపులు తనిఖీలు నిర్వహించినప్పుడు వీళ్ళు గుర్తించింది ఏంటంటే సుమారుగా ఒక 1145 నకిలీ వస్తువులను అయితే కనుక గుర్తించడం జరిగింది. అంటే అవి బ్రాండెడ్ నేమ్స్ కలిగి ఉంటాయి, కానీ అవి బ్రాండెడ్ వస్తువులు అయితే కాదు, డూప్లికేట్ వస్తువులు. అందులో ముఖ్యంగా ఆడవారు ధరించేటువంటి హ్యాండ్ బ్యాగ్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి, ఆడవారికి సంబంధించినటువంటి షూసు, గడియారాలు, మిగతా ఇతరత్ర ఉపకరణాలు ఏవైతే ఉంటాయో ఇలాంటివన్నీ కూడా బ్రాండెడ్ నేమ్స్ కలిగి ఉన్నాయి, కానీ బ్రాండెడ్ వస్తువులు కాదు. అలాంటి వాటిని ఒక 1145 వస్తువులను గుర్తించారు. సో ఇవి ఎవరైతే విక్రయిస్తున్నారో అలాంటి షాపులపైన ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. కొన్ని షాపులను సీజ్ గార్డ్ చేయడం జరిగింది.
अस्सलाम दोस्तों, buy 3 get 1 free, yes 100 kd में ये ऑफर, बेस्ट ऑफर लेके आए हैं। डनलप जापान का टायर है, आप देख सकते हैं। और ये कैमरी करोला में जो भी टायर में लगता है 215 60 R16। आइए जल्दी FK auto part, Shuwaikh Shark industry.
Opposite Wara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.
కువైట్కి సంబంధించినటువంటి అవినీతి నిరోధక శాఖ అంటే నజ్హా అనేసి అంటారు కదా, వీళ్ళు సుమారుగా 82 మంది పైన చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. ఆ 82 మందిని కూడా ప్రాసిక్యూషన్కి అయితే రెఫర్ చేస్తారు. దీనికి గల కారణం ఏంటంటే వీళ్ళు ఆర్థిక విలువలు, వీరికి సంబంధించినటువంటి ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వివరాలను వెలువడించడంలో వాళ్ళు జాప్యం చేయడం, అలాగే కొన్ని అవకతవకలకి పాల్పడడం, అంటే వారికి సంబంధించిన డేటా అనేది సక్రమంగా గవర్నమెంట్కి సమర్పించలేదు. అంటే వాళ్ళకి ఎంత ఆస్తులు ఉన్నాయి, ఏమేమి ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి, వీటికి సంబంధించిన డేటా ఎప్పటికప్పుడు గవర్నమెంట్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటివి ఇవ్వడంలో వీళ్ళు జాప్యం చేశారు. అలాగే కొంతమంది డూప్లికేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ కారణం చేత 82 మంది పైన చర్యలు అయితే తీసుకున్నారు. ఆ 82 మందిని కూడా ప్రాసిక్యూషన్కి రెఫర్ చేయడం జరిగింది. సో వీరిపైన న్యాయస్థానం అయితే ఇప్పుడు చర్యలు తీసుకోబోతుంది. ఎందుకంటే మనకి ఏదైనా ఆస్తులు కలిగి ఉన్నప్పుడు గవర్నమెంట్ అడిగినప్పుడు వాటికి సంబంధించిన డేటాను మనం సక్రమంగా పూర్తిగా వాటికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ ఏదైనా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఎవరన్నా వాటికి సంబంధించిన డీటెయిల్స్ కొన్ని దాచిపెట్టి సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళు అవినీతికి పాల్పడిన దాంతోనే సమానం. సో ఆ విధంగా ఒక 82 మందిని గుర్తించి వారిని పబ్లిక్ ప్రాసిక్యూషన్కి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ నెల ఆఖరికల్లా ఉష్ణోగ్రతలు చాలా గణనీయంగా తగ్గనున్నట్లు తెలియజేస్తున్నారు. జనవరి 1 కల్లా ఉష్ణోగ్రతలు 0 నుంచి -1 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు నమోదవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. ఎడారి ప్రాంతాలు అయితే మరింత ఉష్ణోగ్రతలు పడిపోవడానికి అవకాశాలు అయితే ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ సంవత్సరం చాలా భారీగా ఉష్ణోగ్రతలు తగ్గనున్నాయి కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి. ఇదిలా ఉండగా కువైట్ ఎడారి ప్రాంతాల్లో ప్రస్తుతానికి క్యాంపెయినింగ్ సీజన్ అయితే కనుక నడుస్తుంది. అంటే ఈ శీతాకాలపు గుడారాలు అయితే కనుక వేసుకున్నారు, ఆ విషయం మనందరికీ తెలుసు. ఇది జనరల్గా ప్రతి సంవత్సరం శీతాకాలం 4 నెలలు ఏదైతే ఉంటుందో ఆ 4 నెలల పాటు ఈ క్యాంపెయినింగ్ సీజన్ అయితే కనుక ఉంటుంది. ఈ సంవత్సరం వచ్చి నవంబర్ 15 ప్రారంభమైంది, మార్చి 15 వరకు ఇది ఉంటుంది. ఇది జనరల్గా కువైట్కి సంబంధించినటువంటి జీవనశైలిలో ఒక భాగం. ఎందుకంటే ఈ పురాతన కాలం నుంచి కూడా వీళ్ళు ఈ కువైట్కి సంబంధించిన సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో అందులో ఇది ఒకటి. సో ప్రస్తుతానికి ఏమవుతుందంటే ఈ పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఏదైతే ఆచారాలు ఉన్నాయో వాటిని పాటిస్తూ వాటితో పాటుగా ఆధునికమైనటువంటి టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ విద్యుత్ దీపాలతో అలంకరణ అయితే చేస్తూ ఉంటున్నారు. ఒకసారి మనకైనా ఆకాశంలోకి వెళ్ళి చూసినట్లయితే, ఎవరన్నా ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు చూసినా సరే ఈ కింద క్యాంపింగ్ సైట్స్ ఏవైతున్నాయో అవి ఒక చిన్నపాటి విలేజ్లా కనిపిస్తాయి మనకి. సో ఆ విధంగా విద్యుత్ కాంతులతోటి వెలుగుతూ ఉన్నాయి. సో ఇవి కువైట్లో నుంచి చాలా ప్రాంతాలు సుమారుగా 11-12 ప్లేసెస్ అయితే కనుక క్యాంపింగ్ సైట్స్ అయితే ఏర్పాటు చేసిండారు గవర్నమెంట్. సో వాటన్నిటి మనం చూస్తే కొత్తగా ఏర్పాటు చేసిన ఒక సిటీ లేదా ఒక టౌన్ లాగా అనుకుంటాం. సో ఆ విధంగా లైట్స్ తోటి చాలా కలకలలాడుతూ ఉన్నాయి. సో ఇది జనరల్గా వీళ్ళకి ప్రతి సంవత్సరం ఉన్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళు ఏంటంటే మనకి మన ఊర్లో అనుకోండి వేరే మనం టూరిస్ట్ ప్లేసెస్ అక్కడికి వెళ్తూ ఉంటాం, కానీ ఇక్కడికి వెళ్ళడానికి కువైట్లో ఏముంది, ఎడారి ప్రాంతాలే. సో ఇక్కడ సిటీ మధ్యలో ఉండి ఈ మోటార్ సౌండ్స్ వీటిల్లో కాకుండా, ఈ పొల్యూషన్స్లో కాకుండా ఎడారి ప్రాంతంలో ప్రశాంతంగా గడపడం అనేటువంటిది వీళ్ళు పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఒక ఆచారం లాంటిదన్నమాట. సో ఆ కారణం చేత ప్రతి సంవత్సరం కూడా శీతాకాలంలో వీళ్ళు ప్రశాంతంగా ఉండడం కోసం అని చెప్పేసి ఎడారి ప్రాంతాలకు వెళ్ళి గుడారాలు వేసుకొని అక్కడ ఉంటారు. అయితే పాతకాలంలో ఓన్లీ గుడారాలు వేసుకొని అక్కడ ఏదో చలిమంట వేసుకొని అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ మారుతుంటుంది కాబట్టి ఈ టెక్నాలజీకి అనుగుణంగా ఇప్పుడు జనరేటర్లు కానీ ఈ విద్యుత్ కనెక్షన్స్ కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. సో ఆ కారణం చేత కొద్దిగా టెక్నాలజీ కూడా పెరిగింది. సో ఏదైనప్పటికీ వారి యొక్క ఆచారం ఏదైతే ఉందో, వారి యొక్క జీవన శైలి ఏదైతే ఉందో దాన్ని మాత్రం వీళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. కువైట్లోని ఒక ప్రముఖ కార్గో సంస్థలో పనిచేయడానికి డ్రైవర్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. చాలా మంచి జీతం అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే సూన్ వీసా 18 నెంబర్ వీసా కలిగిన వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే 18 నెంబర్ వీసా కలిగి ఉండి మీకు డ్రైవర్ పని కావాలి అనుకుంటే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించి నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అలాగే కువైట్లోని ఒక ప్రముఖ డెలివరీ సంస్థలో పనిచేయడానికి కొంతమంది డ్రైవర్లు కావాలి అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళకి కూడా 18 నెంబర్ వీసా అంటే సూన్ వీసా కలిగి ఉండి ఆల్రెడీ కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. బైక్ డ్రైవర్లు అలాగే కారు డ్రైవర్లు కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఉంటుంది. రోజుకి 12 గంటలు డ్యూటీ ఉంటుంది. నెలకి 28 రోజులు అంటే 2 రోజులు చుట్టూ ఏదైనా ఉంటుంది. అలాగే వెహికల్ వాళ్ళ సొంత వెహికల్ ఉంటే కనుక చాలా మంచిది, లేకపోతే కంపెనీ వెహికల్ కనుక ప్రొవైడ్ చేస్తుంది. దానికి పెట్రోలు అలాగే మొబైలు సిమ్ ఇవన్నీ కూడా కంపెనీ ప్రొవైడ్ చేస్తుందని చెప్పేసి అంటున్నారు. మీకు శాలరీ బేస్ పైన కావాలనుకున్నా లేదంటే కమిషన్ బేస్ పైన కావాలన్నా సరే వాళ్ళు జీతం అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో కువైట్లో ఉన్నటువంటి సూన్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైనా డ్రైవర్ పని కావాలనుకుంటే మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇస్తున్నాను. ఆ నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన హెవీ లైసెన్స్ కలిగి ఉన్నారు. కువైట్లో ఆయనకి 6 సంవత్సరాల అనుభవం కూడా ఉంది. సో మీకు తెలిసిన చోట హెవీ లైసెన్స్ కలిగిన వాళ్ళకి ఎక్కడైనా డ్రైవర్ పని కనుక్కున్నట్లయితే మీకు నేను డిస్ప్లే అయితే నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి ఒక సివిల్ ఐడి కార్డు దొరికింది అని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక లక్ష్మీదేవి అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే లక్ష్మీదేవి అనేటువంటి ఆవిడ తెలిసినట్లయితే ఆవిడకి తెలియచేయండి. ఆవిడకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ గల లైన్ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో గంగశ్రీ ఇవాళ 7వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు మోడెం జనన్య ఇవాళ 6వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరితో పాటుగా ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 290 రూపాయల 51 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 41 దినార్ల 130 పైసలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం ఇంకా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 44 దినార్ల 853 పైసలుగా ఉంది. సో బంగారం ధర గత 3-4 రోజులుగా కొద్దిగా స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
Care health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.